హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బావి దగ్గరకు వచ్చినాం. చిట్టుతల్లి పొలం చూస్తానికి వచ్చినాం కదా ఇవాళ.
అవును కదా.
నేనైతే చాలా రోజులు అవుతుంది తోటేర పోకుండా అసలు వచ్చిందే లేదు. ఇవాళ అయితే చూద్దామని చెప్పి ఈవినింగ్ అయితే వచ్చినాము. బావా ఇక్కడ కాకరకాయలు కాసినాయి కదా, వావ్. కానీ ఇక్కడ అంతా కంపు ఉంది. ఎప్పుడో పెట్టినా ఇది అసలు, కానీ ఇప్పుడు వచ్చినాయి కాకరకాయలు. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అక్కడ చూపించు. మొన్న ఒక రెండు వెళ్ళినాయి. పోయి పోయినసారి పెట్టిన వానాకాలంలో పెట్టిన ఇవి ఇప్పటికి వారింది, మంచిగా కాయలు కాస్తుంది ఇప్పుడే. అక్కడ రెండు ఉన్నాయి చూద్దురా. చిన్న కంపు ఉంది బావా. ఎన్ని వచ్చినాయి? ఒక పావు కేజీ వెళ్ళినట్టున్నాయి కదా,
సిక్స్ సెవెన్
ఇంకా అయిపోయినాయి. కవర్ తెచ్చి ఉంటే అయిపోవు. ఎడిపోతున్నా బావా? పొలం పట్టిందా చూసొస్తావా? ఓ అక్కడ మా బనానా చెట్టు ఎన్ని రోజులు అవుతుంది అసలు రాక. ఈ విధంగా ఉంది మా వర్షేనైతే. వావ్, పచ్చని చీర కట్టినట్టే ఉంది, కానీ వాటర్తోనే ప్రాబ్లం. ఏం స్నాక్ తెచ్చుకున్నావు డాడీ? డాడీ ఏం స్నాక్ తెచ్చుకున్నావు? దోశనా? ఫీవర్ వచ్చింది వానికి, అసలు ఓపిక లేదు. ఇక్కడ కూర్చొని తింటా అంటే ఇక్కడికైతే తీసుకొచ్చిన. ఉష్క పడతారా పైన పెట్టుకుని నేను. బావ చూడండి అక్కడ పొలం దగ్గరికి వెళ్ళి వాటర్ చూసి వస్తున్నాను వెళ్తున్నాడు అక్కడికి. ఇక్కడ చూసిరా అసలు బనానా చెట్టు ఇక్కడ కొట్టేసినాము. అక్కడ పొలంలో ఉండే, ఇంకా అవి కొంచెం దున్నేటప్పుడు అడ్డం వస్తున్నాయని కొన్ని తీసి ఇక్కడ కొట్టేసేస్తే ఇక్కడనైతే మంచిగా పిలకలు వచ్చి చూడండి. బనానా మంచిగా చూడండి, వాటర్ ఇక్కడ నుంచి వస్తాయి కదా, మంచిగా ఎనుకొని మొలకలు వచ్చినాయి. అక్కడ నుంచి అయితే గొర్రెలు కొట్టుకొస్తుండు బాబాయ్ వాళ్ళే. పరవేకు నీళ్ళు పరవేకు.
మీరు ఏం తాత?
ఆ మందు అవి ముట్టుకున్నావు, డబ్బాలు ముట్టుకున్నావు.
వద్దురా నానా. పొలం చుట్టూ తిరగడానికి అయితే వెళ్తున్నారు. నీళ్లు తడి తప్పలేదు కదా, అందుకని చెప్పి. వావ్, చీకటి అవుతుంది ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్. చూసొచ్చిరా వాటర్ కనమ్మా? నోట్లేదు.
వెళ్ళి వెళ్ళి.
అని నీకు రైమ్ నేర్పించిన కదా ఒకటి తెలుగు, చెప్పు.
ఒక్క ఉక్కు కప్పు రంబు ఒక్క పోలిక రెండు చూడ చూడ రుచుల దాద వేరా పురుషులందరూ పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినుర వేమ.
Very good. ఒక వన్ టూ టైమ్స్ చెప్పేసినా వచ్చేసింది కదా.